వాటర్ ఇవ్వట్లేదు, వాటర్ ఇష్యూ ఉంది కదా, వాటర్ ఇవ్వట్లేదు అంటారు కదా. ఈరోజు కేఆర్ఎంబి మీటింగ్ ఉంటే ఇరు రాష్ట్రాల అధికారులు కూడా అటెండ్ కాలేదు. దీన్ని ఎలా చూడవచ్చు?
ఇంతకంటే నిర్లక్ష్యము, బాధ్యత రహితము ఈ యొక్క ప్రభుత్వాలకు లేదు. ఇది చాలా దుర్మార్గము. గతంలో Krishna river management board constitute కాలేదని మాట్లాడారు. ఈరోజు ప్రధానమంత్రి గారు కాన్స్టిట్యూట్ చేశారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్లలో నీటి వినియోగానికి సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రభుత్వ ప్రతినిధులు రాలేదు. కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు వెళ్ళడానికి సమయం ఉంటుంది, అనేక రాష్ట్రాలు ఉపన్యాసాలు ఇవ్వడానికి సమయం ఉంటుంది, కానీ అధికారులను పంపించడానికి కూడా ఈ ప్రభుత్వానికి సమయం లేదు. వెళ్ళి ముందు ఏమైందో చర్చించాలి. ఈరోజు కరువు తన్నుకొస్తా ఉంది. కృష్ణా వాటర్కి సంబంధించి ఒక్కొక్క చుక్క నీరు ఎంతో ముఖ్యమైనటువంటి అంశము. రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. రైతుల పంటలు కాపాడడానికి ఈ ప్రభుత్వానికి ఇంతకంటే పెద్ద పని, పెద్ద బాధ్యత మరోటి లేదు. ఈరోజు మీటింగ్ రాకపోవడం అనేటువంటిది, వెళ్ళకపోవడం అనేటువంటిది నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి తప్పుదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, ఫోన్ ట్యాపింగ్ అంశము దేశ భద్రతకు సంబంధించిన అంశం అని అన్నారు మీరు. మరి హైకోర్టుకు ఒక లేఖ రాయొచ్చు కదా భారతీయ జనతా పార్టీ తరఫున మీరైనా సిబిఐ విచారణ చేయమని.
తప్పకుండా హైకోర్టుకనే కాదు, నేను గవర్నర్ కూడా కలుస్తాం. మీరు చెప్పినట్టు నేను మా పార్టీలో చర్చించి గవర్నర్ కలుస్తాము. అవసరమైతే కేంద్ర ఎలక్షన్ కమిషన్ బాధ్యత కూడా ఉంది. ఎలక్షన్స్ అప్పుడు వయలేట్ చేసింది ఆనాటి ప్రభుత్వము, పార్టీ. దానికి సంబంధించి ప్రభుత్వ దర్యాప్తులో చేరింది, తేల్తా ఉంది.
కాబట్టి దీనిపైన సుమోటోగా కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా కళ్ళు గప్పి దుర్మార్గంగా ఆ రోజు కేసీఆర్ కుటుంబం వ్యవహరించింది. అనేక ఎన్నికల్లో, ఈరోజు మునుగోడు ఎన్నికల్లో ఓడించడం కోసం, లేక హుజూరాబాద్ ఎన్నికల్లో బీజేపీని ఓడించడం కోసం పోలీసు వాహనాలలో పార్టీ డబ్బును ఓటర్లకు పంపిణీ చేసినటువంటి దుర్మార్గము ఈరోజు ప్రభుత్వ దర్యాప్తులో తేలింది. ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే జరిగిందనే విషయం ఈరోజు పోలీస్ అధికారులు ఎవరైతే నేరాలు ఒప్పుకుంటున్నారో, ఇంతకంటే ఎలక్షన్ కమిషన్కు మరొక ఆధారాలు అవసరం లేదు. కాబట్టి తప్పకుండా మేము ముందు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవస్థలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ వ్యవస్థలు స్పందించకపోతే తప్పకుండా దీనిపైన మరి ఇతర అంశాలను కూడా మీరు చెప్పినట్టు మేము ఆలోచిస్తామని మనవి చేస్తా ఉన్నాం.
మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు అంశం కూడా సార్, మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు అంశం కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా, ఫోన్ ట్యాపింగ్ రూపంలో జరిగిందనేది విచారణలో తేలింది.
మునుగోడు ఎన్నికలకు ముందు కూడా ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఫామ్ హౌస్ ఫైల్ పేరు మీద నాటకాలన్నీ తెరలేపి వాళ్ళే మాట్లాడి, మా పార్టీ నాయకులు ఎవరు లేరు, టీఆర్ఎస్ పార్టీ నాయకులే సూత్రధారులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులే పాత్రధారులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులే మాటల రచయితలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులే డైరెక్ట్ చేశారు. ముఖ్యమంత్రే సూత్రధారుడు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాత్రధారులు. ఆ యొక్క ఫామ్ హౌస్ ఫైళ్ళ సినిమాకు మాటలు రాసింది కూడా ముఖ్యమంత్రి గారే, ఆనాటి ముఖ్యమంత్రి. ఆ యొక్క ఫామ్ హౌస్ ఫైల్కు నాటకానికి డైరెక్షన్ కూడా, ప్రొడ్యూసర్ కూడా కేసీఆర్ గారే. వాళ్ళ నాయకత్వంలోనే డ్రామా నడిపి ఆ ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ ఇంట్లో బంధించి ఆయనంతా హెలికాప్టర్లో మునుగోడు ఎలక్షన్స్ తీసుకెళ్లి మునుగోడు ఎలక్షన్స్ లబ్ధి పొందడం కోసం వాళ్ళతో ఉపన్యాసం చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఏ ప్రాతిపాదికన మీరు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలను కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. ఇంతకంటే పోలీసులకు, ఇంతకంటే ఎలక్షన్ కమిషన్కు ఇంకో ఆధారాలు అవసరం లేదు. స్వయంగా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలను ఆయననే ప్రజల ముందు పెట్టాడు, దేశం ముందు పెట్టాడు.